షేక్ సాజిదా బేగం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మున్సిపల్ శాఖ మంత్రులు వారికి కూడా అభినందనలు తెలుపుతూ, మరి గడ్డు పరిస్థితుల్లో కూడా ఈరోజు పోయిన ప్రభుత్వం చేసిన ఖాళీ చేసిన ఖజానాలో కూడా ఈరోజు డబ్బులు లేకున్నా కానీ మరి ఎల్లారెడ్డి కూడా 25 కోట్లు నిధులు రావడం జరిగింది. అన్ని వార్డులలో డ్రైనేజీలు, రోడ్లు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈరోజు 2 శంకుస్థాపన జరగడం జరిగింది. మరి నిన్ననే ఎల్లారెడ్డి పట్టణంలో మున్సిపాలిటీ ఉంది కానీ మరి ఎక్కడ కూడా ఎల్లారెడ్డి ప్రజలకు కానీ, పిల్లలకు కానీ, ఆడుకోవడానికి కానీ, వాకింగ్ చేయడానికి, నడవడానికి కానీ లేదు కనుక ఎల్లారెడ్డి పెద్ద చెరువు దాన్ని సుమారు 5.5 కోట్లతోని సిఎస్ఆర్ ఫండ్స్ కింద, అంటే కంపెనీ ఫండ్స్ కింద ప్రయత్నం చేసి మరి ఆ పెద్ద చెరువును వాకింగ్ ట్రైల్గా చేయడానికి నిన్ననే ఆర్డీఓ గారు జీవిత చిరకాల స్వప్నం రావాలంటే మరి పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారిని ప్రత్యేకంగా కలిసి నేను ఎమ్మెల్యే లెటర్ మీద కూడా మొన్న బస్ డిపో కావాలని చెప్పి కూడా పెట్టడం జరిగింది. మరి ఇట్లాంటి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ తరఫున చేసుకుంటున్నాం. మరి గవర్నమెంట్లో నిధులు కాంట్రాక్టర్కు డబ్బులు ఇవ్వకుండా బస్ స్టాండ్ కాంట్రాక్ట్ వదిలిపెట్టడం జరిగింది. కాంట్రాక్టర్తో కూర్చుని మాట్లాడినప్పుడు కాంట్రాక్టర్ గారు డబ్బులు ఇస్తే స్టార్ట్ చేస్తానని చెప్పాడు. దానికి ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి లెటర్ ఇచ్చి వారితో త్వరితగతిన వారం నుంచి 10 రోజుల లోపల కాంట్రాక్టర్ డబ్బులు వస్తాయి. ఇదంతా పోయిన గవర్నమెంట్లో జరిగిన సమస్యలు కనుక పాత పెండింగ్ బిల్లులు ఈ గవర్నమెంట్ ఇవ్వట్లేదు కనుక బస్ స్టాండును ఎల్లారెడ్డి హాస్పిటల్ రెండు దాంట్లో మిగిలిపోయినాయి. దాని గురించి ప్రత్యేకంగా నేను ఢిల్లీ పోయి ఉప ముఖ్యమంత్రి ప్రత్యేక భవన్ తెలంగాణ భవన్ కలిసి మరి కాంట్రాక్టర్ కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి లెటర్ ఇవ్వడం జరిగింది. వారం నుంచి 10 లోపల డబ్బులు రాగానే కాంట్రాక్ట్ స్టార్ట్ చేస్తారని జరగడం జరుగుతుంది. గాంధారి రోడ్డు కూడా, పూల్వండి రోడ్డు కూడా డబ్బులు ఇప్పించడం జరిగింది. ఆ రోడ్డు కూడా స్టార్ట్ అవుతుంది.